గుంటూరు కొత్తపేట అన్న శ్రీనివాస కళ్యాణ మండపం నందు గోవిందరెడ్డి ఉపాధ్యాయ పదవీ విరమణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తోటి ఉపాధ్యాయులు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోవిందరెడ్డి మాట్లాడుతూ మొదట జాయినింగ్ భవనం బ్రహ్మానందరెడ్డి అప్పర్ ప్రైమరీ స్కూల్లో బాలాజీనగర్ మరియు తర్వాత సరస్వతి కమిటీ ఎడిట్ స్కూల్ సీతారాం నగర్ నందు స్కూల్లో విధులు నిర్వహించానని, చివరిగా హరిజన ఎయిడెడ్ ఎలిమెంటరీ స్కూల్లో రిటైర్మెంట్ తీసుకున్నానని, స్కూల్లో ఇంగ్లీష్ సోషల్ బోధించేవాడినని, నాకు విద్యార్థులు తోటి ఉపాధ్యాయులు ఎంతగానో సహకరించారని వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డి శ్రీనివాసరావు, జి భానుప్రసాద్, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
జనవరి 1వ తారీఖున, 31వ తారీఖున నేను ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి మొన్న ఆగస్టు 31 వరకు కేవలం 2-3 పాఠశాలల్లోనే పనిచేశాను. మొదటిది నాకు అపాయింట్మెంట్ భవనం బ్రహ్మానందరెడ్డి అప్పర్ ప్రైమరీ స్కూల్లో, ఎయిడెడ్ స్కూల్లో నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. అక్కడ 14 సంవత్సరాలు చేసిన తర్వాత కలెక్టర్ గారు ఆ పాఠశాలను మూసివేయటం వల్ల నన్ను డిప్యుటేషన్ మీద సరస్వతి కమిటీ ఎయిడెడ్ పాఠశాలకు డిప్యుటేషన్పై అక్కడికి పంపించారు. అక్కడ 12 సంవత్సరాలు పనిచేశాను. తర్వాత లాస్ట్ మంత్ అలా గుంటూరు జిల్లా మొత్తానికి అందరికీ కూడా గోవిందరెడ్డి అంటే బాగా నోటెడ్. నేను చెప్పేది సోషల్ స్టడీస్, ఇంగ్లీషు కాబట్టి పిల్లలందరూ కూడా నాకు చాలా దగ్గరగా పిల్లల్ని బాగా తీర్చిదిద్దడం జరిగింది. ఉపాధ్యాయులు కూడా నాకు బాగా సహకరించారు. అందులో వాళ్ళందరికీ, పై ఆఫీసర్లకి, ఉపాధ్యాయులకి, తోటి ఉపాధ్యాయులందరికీ, నా మిత్రుల బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారిలో ఒక సర్వేపల్లి రాధాకృష్ణ గారిని, జ్యోతిబాయి పూలే గారిని, ఇంకా ఈ ప్రపంచవ్యాప్తంగా ఉపాధ్యాయ పదవి నిర్వహించి రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులందరినీ వారిలో గమనిస్తూ వాళ్ళందరినీ కూడా గౌరవిస్తున్నట్టుగా భావిస్తూ వారిని అత్యంత ఘనంగా ఈ సన్మానం జరుపుకోవడానికి మేమందరం నిశ్చయించాం. వారి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.